నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన అల్లుడిపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. కాకాని ఆధ్వర్యంలో దోపిడీ జరిగిన ఆడియో క్లిప్పింగ్లను ఆయన మీడియా ముందు బయటపెట్టారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడారు. సర్వేపల్లి నియోజకవర్గంలో భూ కుంభకోణం విచ్చలవిడయ్యిందని ఆరోపించారు. శాశ్వత భూ హక్కు కల్పిస్తున్నామని చెప్పి దోపిడీ చేస్తున్నారన్నారు. కాకాని అల్లుడు తరపున మీడియేటర్ మాట్లాడి డీల్ చేస్తున్నాడన్నారు. నిరుపేదల్ని బెదిరించి మామ అల్లుడు దోచేస్తున్నారన్నారు. సర్వేపల్లి జిల్లా రాష్ట్రం ఎన్నికల్లో బ్లాక్మెయిల్కు కేంద్రంగా మారిందన్నారు. జూన్ నాలుగు వరకు ఇళ్ల పట్టాలపై బెదిరింపులకు పాల్పడకుండా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరారు. కాకాని భూదోపిడీ బెదిరింపులపై ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో భూ కుంభకోణం విచ్చలవిడైపోయింది. Land scam, agriculture minister Kakani Govardhan Reddy ఆయన ఆధ్వర్యంలో నేను పదే పదే చెప్తా వచ్చా. నేను ఏడు వేల చిల్లర ఎకరాలు భూమి పనిచేశాను అని చెప్తుంటే, అయ్యా కలెక్టరేటు సమాచార చట్టం ప్రకారం మూడు వేల మూడు వందల ఎకరాలే ఇస్తుంది, నువ్వు ఏడు వేల ఎకరాలు పంచుంటే నిజాయితీగా ఆ మండల ఆఫీసుల్లో, మండల ఎంఆర్ఓ కార్యాలయాల్లో డిస్ప్లే చేయండి. ఏ ఊర్లో ఎవరికి ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఇచ్చారో అక్కడ డిస్ప్లే చేయండి. వివరాలన్నీ ఐదు మండలాల్లో డిస్ప్లే చేయండి, నీకు నిజాయితీగా ఉంటే అని చెప్పాను నేను. ఈ రోజుకి దానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. కానీ కుంభకోణాలు మాత్రం జరిగిపోతున్నాయి. శాశ్వత భూ హక్కు మేము కల్పిస్తున్నామని చెప్పటం, ఆ భూములు వాళ్ళ చేత ముందుగా మాట్లాడేసేసుకోవటం, ఆ పేదోళ్ళ దగ్గర అవి తీసేసుకోవటం, మూడణాలకి కొట్టేయటం. దాంట్లో ఊరికే ఒక జట్ల కొండూరు పదహారు ఎకరాలు హైవే పక్కన ఉంది, హైవే నేషనల్ హైవే ఆనుకొని ఉంది మనుబోలు మండలం. అక్కడ ఎకరా డెబ్బై నుంచి ఎనభై లక్షలు ఉంది. మీరు పదహారు ఎకరాలు వాళ్ళకి సంబంధించిన పేదోళ్ళు సర్వే నా నెల్లూరులో తెలుగుదేశం ఆఫీసులోకి వచ్చి నా దగ్గర పార్టీలో చేరారు. చేరగానే వెంటనే వాళ్ళకి ఒక కాల్ వచ్చేసింది. ఏమనంటే, మీరు చేరితే మళ్ళీ దాన్ని పీఓటీలో పెట్టేస్తాము, లేదంటే మీరు చేరబాకండి, కొద్ది రోజులు ఆ రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు తరఫున ఒక మీడియేటర్ మాట్లాడింది. ఈరోజు ఆడియో మీకు వినిపిస్తా.
చెప్పు ఆరంపల్లి.
ఆ?
ఇప్పుడు నువ్వు ఒక మనది రిజిస్ట్రేషన్ అయిన దాకా
అంతేనా?
ఆ!
నువ్వు ఆ టీడీపీ వైఎస్ఆర్సీపీ అని కాకుండా ఉండలేవా? ఆ నలుగురిని వేసుకొని
అర్థం
ఏంలే. ఇప్పుడు ఏమైందంటే మీ టీడీపీ మీ వైఎస్ఆర్సీపీ వల్ల ఇప్పుడు నాకు బొక్కపడేటట్టుంది.
హ్మ్. ఎందువల్ల?
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరు టీడీపీకి పోయారంట, కొంతమంది వైఎస్ఆర్సీపీ ఆ కాలనీలో అటు ఇటుగా ఇదయ్యారంట.
ఏసీ ఆపే.
హ్మ్.
అది ఇష్యూ చిలికి చిలికి గాలి వానయ్యి ఆయన మినిస్టర్ కాడికి ఏమో పోయినట్టుంది.
ఆ! హ్మ్.
సో ఈ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అందరూ వచ్చి అడిగితే మనం పెట్టించి చేయించాం దగ్గరుండి.
హ్మ్.
ఇప్పుడు అటు ఇటు వాళ్ళు అటు వీళ్ళు ఇటు గందరగోళం అయింది కాలనీ, దాన్ని ప్రొహిబిషన్ లిస్ట్ లోనే పారేస్తే పోలేదా అన్నట్టు ఏదో వినికిడి నాకు
హ్మ్.
మళ్ళా.
హ్మ్.
అర్థమైందా?
అవునులే.
ఎవరి పేర్లు లేకుండా మళ్ళా మొదటికి ఇచ్చేటట్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంది విషయం?
ఆ! అది ఇంకనా నేను చెప్పేది ఏందనంటే, రెవెన్యూ గురించి ఒకవేళ మినిస్టర్‌కి తెలియకపోవచ్చు అనుకుంటున్నాను, అనకూడదు. రెవెన్యూ గురించి పూర్తి నాలెడ్జ్ నాకుంది చాలా వరకు. చాలా వరకు కాదు పూర్తిగా. ప్రోబిట్ లిస్ట్‌లో పెట్టాలంటే ఆయన వల్ల కాదు. కోర్ట్ ఆర్డర్ ఉంది. కోర్టు హైకోర్ట్ ఆర్డర్ ఉంది.
కోర్ట్ ఆర్డరే, కోర్ట్ ఆర్డర్లో ఉంది కాబట్టి దాన్ని మళ్ళా కోర్ట్ ఆర్డర్ కాడికి తెచ్చి పారేస్తారు.
హ్మ్. హ్మ్.
నీ అన్ని క్యాన్సిల్. ఇంతకు ముందు అయితే పేర్లు తీసేసి అది ప్రొహిబిషన్ లిస్ట్ లో ఎట్టయితే ఉండిందో ఆడికే తీసుకొచ్చి దీన్ని క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు ఇంకా ప్రొసీడింగ్స్ ఆగున్నాయి కదా ఇచ్చిన లిస్టు.
హ్మ్.
మీ పేర్లు అయితే వచ్చే ఇంకా ప్రొసీడింగ్స్ రాలే, ఆడే ఆపున్నారు కదా.
హ్మ్.
నేను అనేది ఏంది, నాలుగు రోజులు కామ్గా ఉండలేరా మీరు? నా పని అయిపోద్ది, మీ పని అవుద్ది.
హ్మ్. ఆహా! నీ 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 పని నువ్వు చేసు రాజకీయంతో దీనికి ఏం పని మనకి?
ఇప్పుడు ఆపారు అనుకో దాన్ని కోయిరీ చేసి,
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళదే, కోయిరీ చేసి ఆపాడు అనుకో
హ్మ్. హ్మ్.
ఆగినట్టే కదా, రిజిస్ట్రేషన్లు కావు కదా నాకు,
హ్మ్. హ్మ్.
మీది ఆగిపోయినట్టే కదా.
నే నా నాదేముందిరా నా పొలం నేను బ
ఇప్పుడు దీంట్లో సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు మంత్రి దగ్గరికి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట. చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్ట్లో మీ పొలాలు పదహారు ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా డెబ్బై ఎనభై లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కనుక ఓపిక పడితే తిరిగి మళ్ళీ దాంట్లో అంతా ఉంది, మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం. అంటే ఎగ్జాంపుల్, ఎకరా ఇంచుమించు దాదాపు అక్కడ డెబ్బై ఎనభై లక్షలు ఉంది. జట్లకొండూరులో పదహారు ఎకరాలు, డెబ్బై లక్షలు అంటే పదకొండు కోట్ల ఇరవై లక్షలు, పద్నాలుగు లక్షలు కొంటే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు, ఇంచుమించు తొమ్మిది కోట్ల రూపాయలు దీంట్లో మంత్రి గారి అల్లుడికి ఈ పదహారు ఎకరాల పేదోళ్ల భూముల్లో తొమ్మిది కోట్లు ఆయన తీసేసుకోవాలా. ఆ పేదోళ్ళకి ఎకరా పద్నాలుగు లక్షలు ఇవ్వాల. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోరిక. నేను శాశ్వత భూ హక్కు చట్టం చేస్తాను, ఇరవై ఏళ్ల పైనున్న పొలాలు ఏదున్నా వాళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అంటే వైసీపీ నాయకులు ఈ విధంగా కొనుక్కోవచ్చు. అదొక ఉదాహరణ. రెండోది రామ్దాస్ కండ్రిగ సర్వే నంబర్ రెండు వేల నూట తొంభై నాలుగు, రెండు వేల నూట తొంభై ఐదు, ఈ రెండు సర్వే నంబర్లో నూట చిల్లర ఎకరాలు ఉంది. For example Krishnapatnam road land ఎక్విషన్లో ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే non agriculture land market value market value government value ముప్పై ఆరు లక్షల ముప్పై వేలు. రెండు వేల ఇరవై మూడులో గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ నలభై ఎనిమిది లక్షల నలభై వేలు నలభై ఎనిమిది లక్షల నలభై వేలు. దీన్ని నూట ఎనిమిది ఎకరాల్లో యా అంటే ఇటు చెన్నై కలకత్తా రోడ్, ఇది highway to Krishnapatnam high Krishnapatnam port road, రెండు హైవేల మధ్య ఎకరా కోటి నుంచి కోటి ఇరవై లక్షలు చేస్తుంది. దాదాపు నూట చిల్లర మంది రైతుల్ని పిలిచి మీకు హక్కు లేదని క్యాన్సిల్ చేయించేస్తానని మంత్రి చెప్పి ఎకరా పదిహేను లక్షల చిల్లరకి అల్లుడి కోసం ఒక బినామీ కంపెనీలో అల్లుడి కోసం ఒక బినామీ కంపెనీకి ఆ ఫస్ట్ హైవే ఫేసింగ్ యాభై ఆరు ఎకరాలు ఎకరా పదిహేను లక్షల చిల్లర లెక్కన ఏపీఐఐసికి చేసి ఆ కంపెనీ బినామీ కంపెనీకి రిజిస్టర్ చేసేసారు. వీళ్ళకి ఒక్కొక్కరికి ఎనిమిది లక్షల చిల్లర ఇచ్చారు. అంటే half an acre half an acre చేసి ఆ బ్యాక్ ల్యాండ్ మీరు తీసుకోండి, ఆ ఫస్ట్ ఉన్న యాభై చిల్లర ఎకరాలు మీరు అరెకరా అరెకరా తీసుకోండి అని చెప్పి ఎనిమిది లక్షల చిల్లర బ్యాంకులో వేశారు. అంటే మొత్తం నూట చిల్లర కోట్ల వాల్యూ, నూట నూట పది నూట ఇరవై కోట్ల వాల్యూ ఎకరా పదిహేను లక్షలకి తీసేసుకున్నారు. ఎంత గోల్మాలో మీరు ఒక్కసారి చూడమని చెప్పేసి నేను అడుగుతా ఉండా. రామదాస్ కంట్రీగా ఫిఫ్టీ సిక్స్ ఏకర్స్ కోటి రూపాయలు, కోటి ఇరవై లక్షలు ఎక్కడా, పదిహేను లక్షలు ఎక్కడా, అంటే ఎకరా మీద కోటి రూపాయలు. అదొక యాభై ఐదు కోట్ల కుంభకోణం. ఎవరికి? అల్లుడికి. ఇప్పుడు వాళ్ళు చేసిన పరిశ్రమ, ఇండస్ట్రియల్ కంపెనీ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఏమి లే. ఒక కాంట్రాక్టర్ ఒక కాంట్రాక్టర్ పేరుతో చేసి బినామీ కింద అల్లుడికి బినామీ కంపెనీకి చేసి ఆ పేదవాళ్ళ నోళ్ళు కొట్టారు రామదాస్ కంట్రీ. ఎప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళ అనుభవం అది, ఆ ల్యాండ్ వాళ్ళ అనుభవం. ఈరోజు శాశ్వత భూ హక్కు చట్టం కింద వాళ్ళకి వాళ్ళకి చేసేస్తే, శాశ్వత భూ హక్కు కింద చేసేస్తే వాళ్ళు కోటి ఇరవై లక్షలకి అమ్ముకునేదానికి ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి హక్కు వస్తుంది. నువ్వు చేయకుండా పెండింగ్ పెట్టి దాన్ని మాత్రం ఆ చట్టంలో తేకుండా అయ్యా దగ్గున్న వాళ్ళు బయట దగ్గొచ్చాయా పోయా, ఆ శాశ్వత హక్కు కింద ఆ చట్టం కింద తేకుండా దాన్ని ఈరోజు పదిహేను చిల్లర లక్షల చిల్లరకి ఎకరా తీసేసుకున్నావు. కోటి కోటి పది లక్షలు, కోటి ఇరవై లక్షలు ఎకరా, ఎకరాకి కోటి రూపాయలు లెక్కన ఆడ మినిమం యాభై ఆరు కోట్లు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ హైవే అనుకొని రెండు హైవేల మధ్య. అందుకని నేనేమంటానంటే ఇది ఇప్పుడు జరిగేది కూడా ఎలక్షన్లో ఓట్లని ప్రలోభ పెట్టేదానికి, ఆ పేదోళ్ళని బ్లాక్మెయిల్ చేసేదానికి ప్రతి ఇది ప్రతి ఆయుధం వాడుకుంటున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేదోళ్ళ మీద. ఇది ఈ రెవెన్యూ యాక్ట్ రెవెన్యూ యాక్ట్ పెట్టుకొని. అది కాకుండా ఇళ్ళ ఇళ్ళ పట్టాలు జగ జగన్మోహన్ రెడ్డి మన ఒక జీవో ఇచ్చాడు. పది సంవత్సరాలు దాటి ఉంటే ఇళ్ళ పట్టాలని శాశ్వత పట్టా కింద చేసేస్తాం, మీరు అమ్ముకోవచ్చు. అంటే ఇంకా పేదోళ్ళకి ఎవ్వరికి ఇళ్ల స్థలాలు ఉండకూడదు, భూములు ఉండకూడదు. అన్నీ ఈ చట్టం తెచ్చి జగన్మోహన్ రెడ్డి మనుషులు కొనేసేయాలి. వాళ్ళు ఏదో పేదోళ్ళు ఉంటారు, చల్ల యానాదులు ఉంటారు, యానాదులు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, అవసరానికి ఆ ఇళ్ళు అమ్మేసేసుకోవాలి. వాళ్ళకి నిలవ నీడు కూడా ఉండేది అంకలే. ఇప్పుడు ఏం చేశారంటే ఆ పట్టాలు ఇళ్లల్లో పెట్టుకున్నారు వైసీపీ నాయకులు ఇళ్లల్లో.
ఎగ్జాంపుల్ కృష్ణపట్నం పెట్టుకొని నువ్వు అటు పోతావా, ఇదిగో నీ పట్టా, నీ ఇంటి పట్టా ఆపేస్తా. ఇది ఎక్కడికి పోతుంది? ఇది మాకు అసలు అర్థం కావటంలే, ఎంత అన్యాయం అని చెప్పేసి నాకు అర్థం కావటం. ఇది మైక్, నేను మళ్ళీ ఇప్పుడు హ్యాండ్ మైక్ తెప్పిస్తా, మీకు వినిపిస్తా. దీంట్లో జట్ల కొండూరు నుంచి దాదాపు అందరూ జట్ల కొండూరు ఖాళీ అయిపోయింది, తెలుగుదేశంలో చేరారు. వాళ్ళల్లో ఎస్సీలకి పదహారు ఎకరాలు హైవే పక్కన ఉంది. ఆ ఎకరా అరవై డెబ్బై లక్షలు ఎనభై లక్షలు చేస్తుంది. ఈయన పద్నాలుగు లక్షలకి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు ఒక మీడియేటర్ని పంపించి బినామీని పంపించి పద్నాలుగు లక్షలకి రిజిస్టర్ చేసుకోబోతున్నాడు. ఇప్పుడు బెదిరింపేంది, మీ రిజిస్ట్రేషన్ కూడా ఆపేస్తాం, మళ్ళీ పీఓటీలో పెట్టేస్తాం, అసలు భూమే మీకు లేకుండా చేస్తాం. సో చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశంలోకి పోతే మీ గతిది అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేది. మీకు ఆడియో వినిపించా, ఆడియో ఇప్పుడు స్పీకర్ తెప్పించి కూడా మీకు వినిపిస్తా. ఈ పరిస్థితుల్లో ఈ సర్వేపల్లి నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం బ్లాక్మెయిలింగ్ బ్లాక్మెయిలింగ్ బ్లాక్మెయిలింగ్. నేనేమంటానంటే వెంటనే ఎలక్షన్ కమిషన్కి కూడా ఫిర్యాదు చేస్తాం, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. జిల్లా కలెక్టర్కి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, మీ ఐదు మంది ఎంఆర్ఓలకు చెప్పండి, ఇళ్ల పట్టాలు కానీ భూముల పట్టాలు కానీ అమ్మకాలు, కొనుగోళ్లు, అగ్రిమెంట్లు ఎలక్షన్ జూ జూన్ నాలుగో తేదీ వరకు ఎటువంటి జరిగేదానికి లేదని చెప్పండి. మేము వచ్చిన తర్వాత న్యాయబద్ధంగా ఈ లోపల ఇటువంటి అన్ని క్యాన్సిల్ చేయిస్తాం. ఇప్పుడు రామదాస్ కంట్రీగా క్యాన్సిల్ చేయించి శాశ్వత హక్కు వాళ్ళకి కల్పించి వాళ్ళు కోటి రూపాయలకి అమ్ముకుంటారా, కోటి పది లక్షలకి అమ్ముకుంటారా, ఉంచుకుంటారో వాళ్ళ ఇష్టం. బట్ తరతరాలు నలభై ఏళ్ల నుంచి వాళ్ళ చేతిలో ఉంటే నీ కాకాని గోవర్ధన్ అల్లుడు వచ్చి దోచుకొని పోతుంటే చూస్తూ ఉండాలనా? జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు చూస్తూ ఉంటారా? మీరు మీరు ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ ప్రజల డబ్బులు జీతాలు తీసుకుంటూ కొల్లగొట్టేస్తుంటే ఒకటి కాదు రెండు కాదు, రెవెన్యూ ల్యాండ్స్ని కాపాడుకోరు, రెవెన్యూ ల్యాండ్స్లో ఉండే ఖనిజ సంపదను కాపాడుకోరు. రెవెన్యూ ల్యాండ్స్లో ఖనిజ సంపద కలెక్టర్ గారికి ఒక్కసారి వీలైతే జిల్లా సర్వేపల్లి ప్రత్యేకంగా సమీక్ష చేసి ఈ ఏడు వేల చిల్లర ఎకరాల గుట్టు బయట పెట్టాలా, ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. జిల్లా కలెక్టర్ గారికి నేను చెప్తుండా, దయచేసి ఎలక్షన్ కోడ్ వచ్చింది, వీళ్ళ వీళ్ళని చూసి, ఈ మంత్రులు, ఈ సన్యాసులను చూసి, ఈ దోపిడీదారులను చూసి మీరు భయపడాల్సిన అవసరం లే. చట్ట ప్రకారం పేదోళ్ల ఆస్తులు కాపాడండి, పేదోళ్ల ఆస్తులు కాపాడండి. రామదాస్ కంట్రీలో అరవై డెబ్బై కోట్లు కుంభకోణం, ఇక్కడ దాదాపు పదహారు ఎకరాల్లో పన్నెండు పదమూడు కోట్లు, పద్నాలుగు కోట్లు కుంభకోణం. ఏంటిది? పేదోళ్ళకి దక్కాల్సిన ఆస్తులు ఈ విధంగా చేసుకోవటం ఎంతవరకు న్యాయం అని అడుగుతుండా? గవర్నమెంట్ పొలాల్లో మీరు గనులు దోపిడీ చేస్తే ఈ రోజుకి ఈ రోజుకి ఎవడో తెలియదు. వరదాపురంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వస్తే ఎవరిని అరెస్ట్? అది కూడా government land, revenue land, Mogalluru revenue land, Marupur revenue land. Revenue department ఏమైపోయిందో మాకు అర్థం కావటంలే. దురదృష్టం ఇది, దురదృష్టం. వెంటనే యాక్షన్ తీసుకోండి, లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది, సిట్ వేయిస్తా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఇస్తా, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ నుంచి ఆర్డర్స్ ఇప్పించి మంచి ఆఫీసర్లు వేస్తాం, తాట తీస్తాం, ఈ కీక పెరికిస్తాం. ఎవడు కింద నుంచి ఎవడెవడు కింద స్థాయిలో ఎవరు ఇన్వాల్వ్ అయినారో ఆ పై వరకు ఈవెన్ ఐఏఎస్, ఐపీఎస్ ఎవరున్నా స్పేర్ చేసే ప్రసక్తిలా మా కడుపు మండిపోతుంది. మా నలభై ఏళ్ల జీవితంలో ఇటువంటి భారీ దోపిడీ కార్యక్రమాలు, పేదల్ని దోపిడీ చేసే కార్యక్రమాలని మేము చూడలే.
దాంట్లో పదహారు మంది ఎస్సీలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా లెక్కన పదహారు మందికి ఎస్సీలకి ఇవ్వడం జరిగింది. దాంట్లో మూకుమ్మడిగా అందరికీ రెండు ఎకరాల దారికి ఇవ్వడం జరిగింది. మూడు ఎకరాల తొంభై ఏడు సెంట్లు ఎక్స్మిలిటరీకి ఇవ్వడం జరిగింది. ఈ భూమిని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు ఒక ఒక బినామీని పెట్టి, మీడియేటర్ని పెట్టి ఆ పొలాన్ని మేము పని చేపిస్తున్నాము, పీఓబులను తొలగిస్తాము, మీ పేరు నుంచి యాడ్ చేస్తాము అని చెప్పి చెప్పేసి సుమారు అరవై నుంచి డెబ్బై లక్షలు ఉన్నటువంటి ఆ పొలాన్ని పద్నాలుగు లక్షలు బేరం చేసుకొని ఆరు నెలల క్రితం అగ్రిమెంట్ రాయించుకొని ఈరోజు వాళ్ళు వచ్చిన మా మా గ్రామస్తులందరూ తెలుగుదేశం పార్టీలోకి మా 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 నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి పార్టీలో రావడంతో వెంటనే మీ పొలాలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తాము, మళ్ళీ పీఓబీలు పెడతాము, మళ్ళీ అవన్నీ కూడా మీకు చందనీకరణ చేస్తాము అని చెప్పేసి ఒక వ్యక్తి ద్వారా నన్ను బెదిరించడం జరిగింది నిన్న ఫోన్ కాల్. అది కూడా వాయిస్ రికార్డ్ చేశాను. ఈ ప్రక్రియలో అతను ఇదే కాదు, కుర్తుపల్లి మన మనుబోలు మండలంలో కుర్తుపల్లి విలేజ్ ఉంది, ఎస్టేట్ విలేజ్ అది. అది ఇంతవరకు కన్వర్షన్ కాదు, అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా కన్వర్షన్ కాకుండా అట్లాగే ఉంది. గతంలో రెండు వేల ఇరవైలో ఆ గ్రామాన్ని కన్వర్షన్ చేసి సెటిల్మెంట్ పట్టాలు ఇవ్వని పోతే కుదరదు కుదరదు అని చెప్పేసి ఎలక్షన్ కోడ్ నెల రోజులు ఉండగా ఆ ప్రక్రియ స్టార్ట్ చేస్తే ఒకటిన్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది ఆ సెటిల్మెంట్ పట్టాలు ఇవ్వడానికి. సెటిల్మెంట్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్గా ఉంటారు. ఆ ప్రక్రియ కొనసాగించిన ఒకటిన్నర సంవత్సరం టైం పడుతుంది అనగా ఒక నెలకు ఎలక్షన్ కూడా ఒక నెల ముందు వస్తుంది అనగా పోయేసి మేము మీకు పట్ట ఎలక్షన్ ఓట్లు గ్యాదర్ చేసుకోవాలని అబద్ధాల మాటలు చెప్పి మీకు ఒక నెల లోపల మీకు పట్టాలు ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. గ్రామ సభ పెడితే నేను జాయింట్ కలెక్టర్ గారిని అడిగాను, ఇది ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కింద కన్వర్షన్ చేసి సెటిల్మెంట్ పట్టాలు గజెట్ పబ్లికేషన్స్ కావాలి, చాలా ప్రాసెస్ ఉంది. గతంలో ఈ విధంగా ఇనాం అబాలిషన్ యాక్ట్ కింద కన్వర్షన్ చేసి ఫేక్ పట్టాలు ఇవ్వడంతో మళ్ళీ తిరిగి ఈ గ్రామానికి అన్యాయం జరిగి డెబ్బై సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ మీరు ఇట్లా తప్పు పొరపాట్లు చేస్తే మళ్ళీ ఆ గ్రామం మళ్ళీ ఆగిపోద్దని చెప్పి చెప్పినా కూడా ఇది మినిస్టర్ గారు ఫోర్స్ చేస్తున్నారు, ఏదో ఒక రకంగా చేసిండని చెప్పి చెప్తున్నారు, దాంతో మేము చేయలేక తప్పదని చెప్పడంతో మేము కోర్టును ఆశ్రయించి ఆ ప్రక్రియను ఆపడం జరిగింది. అదంతా కూడా ఏంటంటే ఇప్పుడు అదంతా కూడా పలానా వ్యక్తి ఆపాడు అని చెప్పడం జరిగింది. అతను ఏంటంటే ప్రతి ఓట్ల కోసం చాలా దగ్గరలో కూడా ఇంకోటి ఏంటంటే ఎస్సీలు ఎస్సీలు ఒక దగ్గర పదహారు ఎకరాలు సాగు చేసుకుంటా ఉంటారు, చెరువు ల్యాండ్ అని చెప్పి బయటకు తరిమి బయటకు తరివేయాలని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు పోలీసు వాళ్ళు పంపించి రకరకాలుగా ప్రయత్నించడం జరిగింది. ఆ పట్టాలు, ఆ పాస్ పుస్తకాలు, ఎఫ్ఎంబీస్ అవి తీసుకెళ్ళి తహసీల్దార్ వెళ్తే తహసీల్దార్ గారి చేత నా మీద కేసు పెట్టించారు. ఈ ప్రక్రియ ఈ విధంగా చాలా రకాలుగా అన్యాయాలు చేస్తారు. ఎస్సీ ఎక్కువగా ఎస్సీల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎస్సీ భూముల్ని తక్కువ తక్కువ రేటుకు అల్లుడి పేరుతో మీడియేటర్లు పెట్టి స్వాధీనం చేసుకోవడం, తద్వారా ఏంటంటే లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.